idtv మన ఉనికి మన వాణి.
నా పేరు K Sitaram, inspector of police, Kandukur police station నందు పనిచేస్తున్నాను. గణేష్ వినాయక చతుర్థి సందర్భంగా కందుకూరు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా idtv వారికి కూడా పోలీస్ స్టేషన్ తరపు నుంచి గణేష్ చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. idtv వారు దీన్ని ఈ ప్రోగ్రామ్ని ప్రజలకు అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో పోలీసు వారి దగ్గరకు వచ్చి ప్రికాషన్స్ ఏ విధంగా తీసుకోవాలి ఒకసారి చెప్పండి, మేము ప్రజలకి తెలియజేస్తామని చెప్పినారు. వారు ముందుకు రావడం సంతోషం. Thank you to idtv. ఈ గణేష్ సందర్భంగా, గణేష్ చవితి సందర్భంగా మూడు సందర్భాలు ఉంటాయి. నెంబర్ 1, ఇన్స్టాలేషన్ టైంలో అప్పుడు మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఇన్స్టాలేషన్ అప్పుడు ఫస్ట్ మనం కట్టేటప్పుడు టెంపరీ బారికేడ్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా కొంచెం రోడ్డు మొత్తాన్ని కూడా ఆక్యుపై చేసుకునే విధంగా ఉండకూడదు. రోడ్డును ఆక్యుపై చేసుకున్నట్లయితే మనకు 108 అంబులెన్స్ కానీ ఎలాంటి వెహికల్స్ కూడా ఎమర్జెన్సీ వెహికల్ పోవడానికి ఉండదు. కాబట్టి తప్పనిసరిగా పబ్లిక్ రోడ్డు కానీ ఏదైనా రోడ్డును ఆక్యుపై చేసేటప్పుడు మొత్తం కూడా ఆక్యుపై చేసుకోకుండా ఒక వెహికల్ పోయేంత వరకు పెట్టి ఉంచవలను. నెంబర్ 3, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటివి ఎలక్ట్రికల్ షాక్ బాగా జరుగుతున్న ఎలక్ట్రిక్యూషన్ కాబట్టి వీటి సందర్భంగా మనం దృష్టిలో పెట్టుకుని నాణ్యమైనటువంటి కరెంట్ను వాడుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మంచి ప్లగ్ గానీ క్వాలిటీ ఉన్నటువంటి వాటిని ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కరెంట్ వారికి ఫోన్ చేసినట్లయితే వాళ్ళు మనకి ఎలక్షన్ చేస్తారు. అదేవిధంగా వీటికి పోల్స్ కానీ కరెంట్ పోల్స్ కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉండే వాటికి కానీ దూరంగా ఉండే విధంగా మన యొక్క ఇన్స్టాలేషన్ చేసుకోవాలి మనం. వాటి దూరంగా ఉన్నట్లయితే మనకి వర్షాకాలం కాబట్టి ఎలాంటి ఏమి జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది మెయిన్, ఇది ఇంపార్టెంట్ ఉన్నది ఇప్పుడు ప్రజెంట్ కాబట్టి దీన్ని గమనిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఎలాంటి డిస్ప్యూటెడ్ ల్యాండ్ లో కూడా మనము ఎరెక్ట్ చేయడానికి వీల్లేదు. ఓనర్స్ యొక్క పర్మిషన్ తీసుకుని మాత్రమే ఎరెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా స్కూల్స్ కి, హాస్పిటల్స్ కి వాటికి దూరంగా, స్కూల్స్ అనేది పిల్లలు చదువుకుంటారు, హాస్పిటల్స్ అనేవి కూడా అక్కడ పేషెంట్స్ ఉంటారు కాబట్టి ఇలాంటి వాటికి కొంచెం దూరంగా మనము కొద్దిగా ఇన్స్టాలేషన్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మైక్ మనం పెడుతుంటాం కాబట్టి దానివల్ల డిస్టర్బ్ అవుతుంది కాబట్టి వీటికి దూరంగా మనం కొద్దిగా ఇన్స్టాలేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఫెస్టివల్ రోజు, డ్యూరింగ్ ఫెస్టివల్ రోజు ఏ విధమైనటువంటి తీసుకోవాలి మనం ఆ రోజు దీపం పెట్టేటప్పుడు కంపల్సరిగా అందరికీ చెప్తున్నాము. పోయినసారి కూడా మన కందుకూరు మండల ప్రజలకు తెలియజేసినాము. మనం దీపం పెట్టేటప్పుడు దీపాన్ని పైన ఒక గాజు గ్లాస్ని అమర్చండి. దానివల్ల మనకి ఎక్కడ కూడా ఆ మంటలు కూడా ఎటుపక్క పోయే అవకాశం ఉండదు. కాబట్టి ఆ గ్లాస్ ఏదైతే దీపం పెడుతున్నామో దీపం పైన ఒక చిన్నది ఒక గ్లాస్ అమర్చుకున్నట్లయితే అది గాలికి పోదు, ఏది కూడా దేని నుంచి కూడా డిస్టర్బ్ కాదు. లేకుంటే ఏదైనా జంతువులు తగిలినా కానీ ఏదైనా మండపానికి ఏదైనా ఫైర్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన తప్పనిసరిగా అందరూ కూడా గ్లాస్ అమర్స్తారని ఆశిస్తున్నాము. గ్లాస్ అమర్చండి దానిపైన. అదేవిధంగా దాని దగ్గరలో మండపాల దగ్గరలో నీళ్లు, శాండ్ బ్యాగ్స్ అవన్నీ కూడా దగ్గరలో పెట్టుకోవాలి. ఏదైనా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినట్టయితే వెంటనే దాన్ని ఆర్పడానికి వాటర్ మరియు అదే విధంగా డ్రమ్ములతో పెట్టుకోవాలి. అదే విధంగా శాండ్ బ్యాగ్స్ కూడా కొద్ది దగ్గరలో పెట్టుకుని ఉండవాలి మనం. తర్వాత అదే విధంగా అదే రోజు ప్రతిరోజు కూడా ఒక ముగ్గురు నలుగురు వాలంటీర్స్ అక్కడ కంపల్సరిగా ఆ మండపాల దగ్గర పండుకోవాలి. దానివల్ల ఏమైతుందనంటే ఎలాంటి జంతువులు వచ్చి లడ్డూని తీసుకుపోవడం అవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అక్కడ మన వాలంటీర్స్ కంపల్సరీగా ముగ్గురు నలుగురు ఎప్పుడు పండుకోవాలి. పండుకున్నటువంటి వ్యక్తులు కూడా ఎలాంటి వాటి కూడా మనము తాగి ఉండడం కానీ పేకాట ఆడడం కానీ అలాంటి ఆడకుండా అక్కడ కూర్చొని నైట్ పండుకొని పొద్దున్న వెళ్ళిపోవాలి. అదేవిధంగా మనకి ఈ మండపాల దగ్గర పాటలు ఒక పవిత్రమైనటువంటి మంచి పాటల్ని మంచిగా పెట్టండి. అదేవిధంగా నైట్ 10 o'clock నుంచి మార్నింగ్ 6 o'clock వరకు ఎలాంటి సౌండ్ ఉండకూడదు. ఎందుకంటే అది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నది కాబట్టి మనం నైట్ 10 o'clock నుంచి మార్నింగ్ 6 వరకు ఎలాంటివి కూడా మనము ప్లే చేయడానికి వీల్లేదు. ఈ మండపాల దగ్గర ఇవి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా దీన్ని తీసుకోవడానికన్నా ముందు మనము పోలీస్ వారికి ఇంటిమేషన్ లెటర్ అని ఒకటి మన యాప్ ఉన్నది, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మా పోలీస్ వారు అందరూ కూడా ప్రతి విలేజ్కి వస్తున్నారు, యూత్ను కలుస్తున్నారు. యూత్ను కలిసినప్పుడు మీరు ఇచ్చినటువంటి ఇంటిమేషన్ లెటర్ ద్వారానే మేము ఏదైనా కానీ మా బందోబస్తును కానీ ఏదైనా కానీ అరేంజ్ చేసుకోగలుగుతాము. దాంట్లో ఈజీగా ఉన్నది ఆ ప్రొఫార్మా కూడా ఒక 8 ఉంటే కాలమ్స్ అన్నింటిలో ఆ 8 కూడా మీరు ఫిలప్ చేసినట్లయితే ఏ రోజు బందోబస్తు ఎక్కడ చేస్తున్నారు, కరెంట్ ఏ విధంగా వాడుతున్నారు అన్ని ఉన్నాయి. అందులో ఏ టైంలో పోతున్నారు, ఏ రూట్ లో పోతున్నారు అవన్నీ ఉంటాయి. అవన్నీ తెలవడం వల్ల మేము ఒక బందోబస్తు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు కూడా ఫెసిలిటీ కలిగించడానికి కూడా మాకు ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఇంటిమేషన్ లెటర్ ని డౌన్లోడ్ చేసుకొని మాకు ఇచ్చినట్లయితే మేము మా దాంట్లో మేము పొందుపరుచుకుంటాము. ఇది వెరీ వెరీ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ప్రొసెషన్ డే రోజు కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి బండి తస్కర్ బండి తీసుకున్నట్లయితే దాని కండిషన్ ఏ విధంగా ఉన్నది అన్ని చూసుకొని దాన్ని చేయాలి. అదేవిధంగా కరెంటు కూడా మనము కరెంటు దగ్గర చాలా జాగ్రత్త, ఒక పెద్దది మనం 12 ఫీట్లు అది పెద్దది తీసుకున్నట్లయితే పోలీసు వారు కంపల్సరీగా వస్తారు. మీరు ఇంటిమేషన్ ఇచ్చినట్లయితే ఒక దగ్గరుండి కరెంట్ ఎక్కడ ఆఫ్ చేయాల్సి వస్తే ఆఫ్ చేస్తాము. దాంతో ఎక్కువ కూడా ఎలక్ట్రిక్యూషన్ అవుతున్నాయి కాబట్టి ప్రొసెషన్ రోజు మీకు ఎలాంటిది ఏదన్నా కావాలన్నా కానీ పోలీసు వారు సహాయం చేస్తారు. కాబట్టి అందరూ కూడా ఒకటే రోజు ప్రొసెషన్ పెట్టినట్లయితే మంచిగా ఉంటుంది, అంత బందోబస్తు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అదే రోజు పెడతారని ఆశిస్తున్నాను. తర్వాత మనకి ఆ ప్రొసెషన్ అప్పుడు మనం సౌండ్ సిస్టమ్ కూడా డీజేలు పెట్టడం జరుగుతుంది. డీజేలు స్ట్రిక్ట్ గా బ్యాన్డ్ ఉన్నాయి, కేసు రిజిస్టర్ అవుతున్నాయి. కాబట్టి డీజేని పెట్టకుండా మంచి వాటిని పెట్టుకుని సౌండ్ సిస్టమ్ తగ్గించుకొని పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి డీజే అనేది నిషేధం ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రొసెషన్స్ రోజు మీరు పాటిస్తారని అయితే ఆశిస్తున్నాము. అదేవిధంగా ప్రతి మండపం దగ్గర సీసీ కెమెరా ఒకటి పెట్టుకోండి. దానివల్ల ఏది జరిగినా కానీ మనకి ఈజీగా క్యాప్చర్ అవుతుంది. కాబట్టి అది కూడా తక్కువే ఉంటుంది. కాబట్టి సీసీ కెమెరాని కంపల్సరీగా ఇన్స్టాల్ చేయండి. మీకు పోలీసు వారు ఎప్పుడు కూడా మీ వెంటనే ఉంటారు. ఏదైనా అర్జెంట్ అవసరం ఉన్నట్లయితే 100 నెంబర్ కాల్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you to all.